పూరి జగన్నాథ స్వామి ఆలయం భారతదేశంలోని ప్రసిద్ధ క్షేత్రాల్లో ఇదొకటి. ఇది ఒరిస్సా రాష్ట్రంలో పూరీపట్నంలో ఉంటుంది. ఆధునిక కవి శ్రీశ్రీ చెప్పిన జగన్నాథ రథచక్రాలు ఈ స్వామిదే. ఈ స్వామి పేరు జగన్నాథ స్వామి. అతి ప్రాచీనము, అతి ప్రముఖమైన ఈ క్షేత్రం అధిపతి జగన్నాథుడు. ఇక్కడికి ఎలా చేరుకోవాలంటే ముందుగా కలకత్తా రావాలి, లేదా చెన్నై హౌరా రైలు మార్గంలో బోర్దా రోడ్డు జంక్షన్ ఉంది. దానికి 44 కిలోమీటర్ల దూరంలో పూరి రైల్వే స్టేషన్లో దిగాలి. అదే స్వామివారి కొలువు. ఈ క్షేత్రం నీలాద్రి అనే కొండపై ఉండడం వలన నీలాచలం, నీలగిరి, నీలాద్రి స్వామిగా పేర్కొనబడింది పురాణాల్లో. ఇది భారతదేశానికి తూర్పు భాగాన మహత్తర తేజంతో బంగాళాఖాతం తీరంలో వెలిసి ఉన్న జగన్నాథ ప్రభు క్షేత్రం. ఈ స్వామి విగ్రహం ఎలా ఉంటుందో చెబితే అందరికీ ఆశ్చర్యమవుతుంది. బంగారమో, వెండియో, ఇత్తడియో ఇతర లోహాలతో నిర్మించిన మూర్తులు కాదు, కేవలం వేప చెక్కతో నిర్మితమై ఉంటుంది. కేవలం వేప చెట్టు చెక్క చేత బలరామ, శ్రీకృష్ణ, సుభద్రల విగ్రహాలను అతి సుందరంగా శిల్పశోభిత రమణీయకంగా చెక్కి నిలుపుతారు. అతినిష్ట గరిష్ట మాత్రంగా పూజించి చైత్ర పాల్గొన మాసాలలో జరిగే నవకళేబరోత్సవ రథోత్సవ వైభవాలను సందర్శించి భక్తులకు అనేక అనుగ్రహ కృపాపారిన విభూతిని అందించడం ఒక గొప్ప సంప్రదాయం. ఈ క్షేత్రంలో 12 ఏండ్లకు ఒకసారి కొత్త దారు విగ్రహాలను తయారు చేసి భక్తి ప్రపత్తులతో ప్రతిష్ఠ చేసి ఆరాధిస్తారు. దీనికి శ్రీక్షేత్రమని, పురుషోత్తమ క్షేత్రమని, అలాగే నీలక్షేత్రమని, దశావతార క్షేత్రమని, సుభద్రా ప్రాణనాథ క్షేత్రమని పరివిధాలుగా కీర్తిస్తారు. దీనికి పరిపూర్ణ క్షేత్రమని కూడా పేరుంది. సర్వజగద్రక్షకుడైన శ్రీహరి శ్రీకృష్ణుని రూపంలో బలరామునితో చెల్లెలు సుభద్రతో కలిసి ఈ క్షేత్రంలో కొలువై ఉన్నాడు. పూరిలో ప్రధానమైన ఉత్సవాలు రెండు. ఒకటి నవకళేబరోత్సవం, రెండవది ప్రపంచ ప్రసిద్ధి కాంచిన రథోత్సవం. ఇక్కడ 3 రథాలుంటాయి. ఒకటి బాలభద్రునిది, రెండు సుభద్రది, మూడవది అతిపెద్ద జగన్నాథుని రథం. బలమైన త్రాళ్ళతో లక్షలాది మంది లాగుతారు జగన్నాథుని రథం. జగన్నాథుని రథం ఎత్తు 45 అడుగులు, 7 అడుగుల వ్యాసం ఉంటుంది. దీని పేరు నందిఘోష. దీనిపై గరుకుమంతుని జెండా ఎగురుతుంటుంది. ప్రతి రథానికి 4 గుర్రాలు ఉంటాయి. ప్రతి సంవత్సరం రథాలను క్రొత్తగా నిర్మిస్తారు. ఉత్సవాల తర్వాత వాటిని కాల్చివేస్తారు. కర్రలు, వాసాలు వేలం వేస్తారట. జగన్నాథుని రథచక్రాల సంఖ్య 16, బాలభద్రుడి రథం చక్రాలు 14. బాలభద్రుడి ఎత్తు 44 అడుగులు.
అలాగే దీనిపై తాడి చెట్టు పతాకం ఎగురుతూ ఉంటుంది. ఇక మూడవది సుభద్ర రథం. ఇది 43 అడుగుల ఎత్తు ఉండి 12 చక్రాలు ఉంటాయి. పద్మధ్వజం రెపరెపలాడుతూ ఉంటుంది. రథాలు వరుసగా కదులుతాయి. జగన్నాథుని రథం కదలడానికి ముందు ఇక్కడ ఆచారం ప్రకారం బండబూతులు పలుకుతారు. ఈ రథాలన్నీ 2 కిలోమీటర్ల దూరంలోనున్న గుండించ ఆలయాన్ని చేరుకుంటాయి. అక్కడ వేంచేసి ఉన్న అమ్మవారిని జగన్నాథుని సరసన కొంతసేపు వేంచేపు చేసి తిరిగి వెనక్కి తీసుకుని వెళతారు. 2 కిలోమీటర్ల దూరం కదిలే ఈ రథయాత్రకు 12 గంటల సమయం పడుతుంది. రథం భక్తుల మనోరథం. మనిషి జీవితమే ఒక రథం. అందులోని రథస్థుడే జగన్నాథుడని భక్తులు భావిస్తారు. గుండించ ఆలయం నుండి తిరిగి జగన్నాథ ఆలయానికి 12 గంటల పాటు అతి నెమ్మదిగా అంగుళం అంగుళం కదులుతూ సాగుతుంది. రథచక్రాల కింద ఎవరైనా పడినా, దారిలో దుకాణాలు అడ్డం వచ్చినా రథం మాత్రం వెనక్కి రాదు. కూలగొట్టైనా ముందుకి కదులుతుంది. మూల విరాటను 2 రోజుల పాటు రథంలోనే ఉంచుతారు. 5వ రోజున, 9వ రోజున, 11వ రోజున వివిధ ఉత్సవాలు చేస్తారు. వీటిని నీలకళేబరోత్సవం, నవకళేబరోత్సవం అంటారు. ఇలా 12 రోజులు ఉత్సవాలు అయిన తర్వాత మూలవరులను తిరిగి దేవాలయాల్లో ప్రతిష్ఠిస్తారు. ఇక్కడ విగ్రహాలను ఒక రకమైన వేప చెట్టు చెక్కతో తయారు చేస్తారు. వెండి, బంగారం, ఇత్తడి, పంచలోహాలతో కాకుండా చెక్క విగ్రహాలతో తయారు చేయడానికి కథ ఉంది. శ్రీకృష్ణ నిర్యాణం జరిగిన తర్వాత అనుమాయులు, బంధువులు, యాదవులంతా కలిసి అంత్యక్రియలు చేశారు. పార్థివ శరీరంలో నాభి భాగం కాలలేదు. కాలకుండా మిగిలిన ఆ భాగాన్ని సముద్రంలో పారవేశారు. కొంతకాలానికి సముద్రంలో నల్లటి విష్ణుమూర్తి శిలగా మారింది. విశ్వసముడనే సవరజాతికి చెందిన గిరిజన నాయకుడికి నీటిలో లభించిందట. విశ్వసముడు అడవిలో ఒకచోట ఈ విగ్రహాన్ని నీలమాధవుడిగా ప్రతిష్ఠించి పూజిస్తుండేవాడు. ఈ గిరిజనుడు సమర్పించే అన్నము పళ్ళను విష్ణుమూర్తి మానవ రూపంలో వచ్చి ఆరగించేవాడట. ఈ సంగతి మాలవదేవపు రాజు ఇంద్రద్యుమ్నుడికి నారదుని వల్ల తెలిసింది. రాజా, మీ రాజ్యంలోని విష్ణుమూర్తి మానవ రూపంలో తిరుగుతున్నాడు అని చెప్పాడు. రాజు తన మనుషులను పంపి వెదికించాడు. అందులో విద్యాపతి అనే బ్రాహ్మణుడు తిరుగుతూ తిరుగుతూ విశ్వస్వామిని ఊరికి వచ్చి అతని కుమార్తె అయిన లలితను వివాహం చేసుకుని అక్కడే స్థిరపడిపోయాడు. మామగారు ప్రతిరోజు ఎక్కడికో పోయి రావడం చూచి ఒకరోజు గట్టిగా అడుగుతాడు. అల్లుని మాట కాదనలేక గంతలు కట్టి అడవిలోని నీలమాధవుని స్థలం చూపించాడు. మామకు తెలియకుండా దారి పొడుగున ఆవాలు చల్లుకుంటూ వెళ్ళాడు అల్లుడు. తర్వాత ఈ విషయం ఇంద్రద్యుమ్నునికి వెళ్ళి చెప్పాడు. ఇంద్రద్యుమ్నుడు వెళ్ళి చూడగా విగ్రహం అదృశ్యమైంది. ఒక రాత్రి విష్ణుమూర్తి స్వయంగా ఇంద్రద్యుమ్నునికి కలలో కనిపించి, అశ్వమేధ యాగం చేసి చూడు, నీకు నా విగ్రహం చక్రరూపంలో సముద్రంలో దొరుకుతుందని చెప్పాడు.
ఇప్పుడు పూరిలోని గుండిచా ఆలయం ఉన్న చోటే రాజు అశ్వమేధయాగం చేసిన ప్రదేశం. తర్వాత సముద్రంలో చూడగా ఒక పెద్ద చెక్క దొంగ కొట్టుకొని రాగా తీసుకొని శిల్పులను చూపించి విష్ణుమూర్తి విగ్రహం చెక్కించే ప్రయత్నం చేశాడు. శిల్పులకు పని ఆరంభించగానే పనిముట్లు మొద్దుబారిపోయాయట. ఇంతలో విష్ణుమూర్తి ఒక వృద్ధ బ్రాహ్మణి రూపంలో వచ్చి ఆ పని చేసి పెడతానని, పక్కన ఉన్న గదిలో 21 రోజుల పాటు ఈ పనిలోనే ఉంటానని, ఎవరు కూడా మధ్యలో వచ్చి తలుపులు తెరిచి చూడరాదని షరతు పెట్టారు. 15 రోజుల తర్వాత రాజుగారు కుతూహలం ఆపుకోలేక తలుపు తెరిచి చూడగా స్వామి అదృశ్యమయ్యాడు. విగ్రహాలు అసంపూర్తిగా ఉన్నాయి. నడుము కింది భాగం, కాళ్ళు చేతులు లేవు. ఇంద్రద్యుమ్నుడు చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తపడి అవే విగ్రహాలను ఇప్పుడున్న గుడిలో ప్రతిష్ఠించాడు. ఆ తర్వాత యయాతి కేసరి అనే రాజు దేవాలయాన్ని విస్తరించాడు. 2 ప్రాకారాలు, రాజగోపురం కట్టించాడు. క్రీస్తు శకం 1140 ప్రాంతంలో పాలకుడైన చోడ గంగమ్మ మహాదేవుడు ఆలయానికి ఎత్తైన గోపురం, గోపురం మీద అష్టదేవతలతో తయారైన చక్రం తయారు చేశాడు. ఇతని కుమారుడైన అనంగ మహారాజు ఇప్పుడున్న దేవాలయాల ప్రాకారంలోని అనేక ఉపదేవాలయాలను నిర్మించి విగ్రహాలను ప్రతిష్ఠించాడు. ఈ క్షేత్రానికి నీలాద్రి అని కూడా పేరుంది. దీనికి 4 విశాలమైన ద్వారాలున్నాయి. చూడడానికి ఒకటిగా కనిపించిన 4 భాగాలుగా ఉంటుంది. తూర్పు ద్వారాన్ని సింహద్వారం అంటారు. దక్షిణ ద్వారాన్ని అశ్వద్వారం, పడమట వ్యాఘ్ర వేషద్వారం, ఉత్తరాన్ని హస్తిద్వారం ఉంటుంది. ఆలయ ప్రవేశం కాగానే 4 మండపాలు చూస్తాం. మొదటిది భోగ మండపము, తర్వాత నాటి మండపము, పిదప ముఖ మండపము, చివరగా గర్భాలయం ఉంటాయి. స్వామిని ప్రతిష్ఠించిన స్థలాన్ని జగన్మోహన్ అంటారు. ఈ ప్రాకారాల్లో అలోకనాథ్, లక్ష్మీ నరసింహస్వామి, వరాహస్వామి మందిరాలున్నాయి. నీలమాధవుడు అనే బ్రాహ్మణుడు ఇక్కడ ఉన్న అటవీ స్త్రీని సంప్రదాయ పద్ధతిలో వివాహమాడాడు. వారి యొక్క సంతానమే ఇక్కడ బ్రాహ్మణులుగా ఉంటున్నారు. జీవితంలో ఒకసారైనా పూరిని సందర్శించి జగన్నాథ రథాల చక్రాలను చప్పుడు వినాల్సిందే. ఓం నమో నారాయణ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనకి సపోర్ట్ చేయండి.